శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నేను ఈ మధ్య ప్రతి విషయం ఏంటో ఒకరోజు లేటుగా చెప్తున్నానండి. నిన్న ఫాదర్స్ డే కదా, తండ్రి గురించి చెప్దాం అనుకుని ఏదో వేరే విషయం చెప్పేశాను. అదే ఆడవాళ్ళు ఎక్కువ డిప్రెషన్కి లోనవుతున్నారు, అలా వద్దు అని దాని గురించి చెప్పాను. అయితే తనికెళ్ళ భరణి గారు నాన్న ఎందుకో వెనకబడ్డాడు అని ఒక ఇది రాశారండి. అది ఒక పెద్ద ఫంక్షన్లో కూడా ఆయన చదివారు, అది వైరల్ అయింది, అందరూ చూసే ఉంటారు యూట్యూబ్లో. అయితే నాన్న ఏం వెనకబడలేదండి, నాన్న ముందే ఉన్నాడు. కాకపోతే పిల్లలకి తల్లి, చాగంటి వారు చెప్పారు ఒకసారి, తల్లి అంటూ ఎందుకు అటాచ్మెంట్ ఉంటుంది అంటేట, తల్లి తన ప్రాణాలుకి రిస్క్ అని తెలిసి కూడా బిడ్డకి జన్మనిస్తుంది, అదొక కారణం. తర్వాత పిల్లాడికి కాస్త ఒంట్లో బాగాలేదనుకోండి, పిల్లకో పిల్లాడికో ఎవరో ఒకరికి, అయ్యో నాయన ఆ జ్వరం ఏదో నాకైనా వచ్చింది కాదు, నా ఆయుష్ పోసుకుని కూడా బతుకు అంటుంది. అలా కేవలం తల్లి మాత్రమే అనగలదట. ఆ మాటని తండ్రి అంత సులువుగా అనలేడు అని చెప్పింది. అయితే ఏమో తండ్రికి కూడా అనిపించవచ్చు, కానీ అసలు చెప్పింది. ఆ మాట వింటుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. నాకు చిన్నప్పుడు బాగా జ్వరం వస్తే ఎక్కువగా వచ్చేసి జ్వరం, ఏదైనా ఒంట్లో బాగుండకపోతే బాగునన్నాళ్ళు బాగుండేది, ఏదైనా సరే అది అతిగా వచ్చేది అనమాట. అలాగే నా ఆపరేషన్స్ కూడా అలాగే క్రిటికలే అయ్యాయి, మామూలుగా అయిపోతాయి అనుకున్నది. అప్పుడు మా అమ్మ అయ్యో నాకైనా వచ్చింది కాదే అమ్మా అని బాధపడేది. అలా అది గుర్తొచ్చింది నాకు. అందుకని తల్లికి పిల్లలకి అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది, తండ్రి మీద గౌరవం ఉంటుంది. ఇప్పుడు తండ్రి విలువ లేకపోతే ఏమంటారు, అమ్మ మీద ఎంత ప్రేమ ఉన్నా అమ్మ కూతుర్ని అని చెప్పరుగా. బయటికి వెళ్తే ఫలానా వాళ్ళ అమ్మాయినండి అంటారు, ఫలానా వాళ్ళ అబ్బాయి అంటారు, తండ్రి పేరే చెప్తారు, తండ్రి ఇంటి పేరే, తండ్రి పేరే. అలాగే ఇప్పటికీ నాకు మా నాన్నగారంటే గౌరవం, మాట గౌరవం. ఏదైనా విషయం ఆయనకి చెప్పేటప్పుడు తటపటాయిస్తూ భయంగా, చిన్నప్పటి భయం అన్నది అలా ఉండిపోయింది. మా పిల్లలు నవ్వుతారు, ఏంటమ్మా నీకే ఇన్నేళ్ళు వచ్చి నాన్న తాతగారంటే భయపడతావు అంటారు. అంటే అక్కడ భయం అంటే భయపడిపోయి వణికిపోతున్నావు అని కాదు, అలా చిన్నప్పటి నుంచి ఉండిపోయిన ఒక గౌరవంతో కూడిన సంకోచమో ఏంటో. అదే వాళ్ళైతే వాళ్ళ నాన్నకి ఎవరో చెప్పాలంటే తండ్రి అంటే ఇష్టమే, కానీ ఏదైనా ఈజీగా చెప్పేస్తారు వాళ్ళు. అదే విషయాన్ని మేము చెప్పలేకపోయేవాళ్ళం. అప్పటికే ఇప్పటికీ జనరేషన్ తేడా ఉందనుకోండి. ఇప్పుడు పిల్లలు ఇంకా పిల్లల్ని బాగా నెత్తికెక్కించుకుంటున్నారు, తెగ ముద్దు చేసేస్తున్నారు. వాళ్ళు తండ్రి దగ్గరే అసలు పెరుగుతున్నారు. అలా తండ్రి ఎప్పుడూ వెనకబడ్డండి, తండ్రి ముందే ఉంటాడు. తండ్రి మీద ఎందుకు ఉండదు ప్రేమ, బోల్డ్ ఉంటుంది. అయ్యో ఇవన్నీ నాన్నగారు చేశారు ఇలాగా అలాగా అని. తల్లితో అటాచ్మెంట్ ఎక్కువ. ఇప్పుడు తండ్రులు అటాచ్మెంట్ పెంచుకుంటున్నారు, కానీ మొన్న మొన్నటి వరకు మరి తండ్రులు ఆ అటాచ్మెంట్ పిల్లలతో పెంచుకోలేదు. పిల్లలకి భయం ఉంటేనే వాళ్ళు వృద్ధిలోకి వస్తారని ఒక మనస్తత్వం అయ్యి ఉండొచ్చు, లేకపోతే తల్లి చూసుకుంటుంది అన్నీ అని వాళ్ళు ఫీజులు కట్టేసి డబ్బు కట్టేసి లేకపోతే కట్నం ఇచ్చేసి అలా అంతవరకే వెళ్ళేవారు తప్ప అంతకు మించి డీప్గా వెళ్ళేవారు కాదు. అందుకని తండ్రులకి పిల్లలకి అటాచ్మెంట్ తక్కువ, తల్లితో ఎక్కువ. తండ్రి ఎప్పుడు ముందే ఉంటాడండి. ఒకవేళ తండ్రి వెనకబడ్డాడు అనుకోండి, ఆ తండ్రిని మనమే ముందుకు తీసుకొచ్చి నడిపిద్దాం. తండ్రి ఎప్పుడూ ఇదే. నిన్న ఫాదర్స్ డే సందర్భంగా ఈరోజు నేను చెప్పదలుచుకున్న మాటలు ఇవి. తండ్రి ఎప్పుడూ ముందే, ఆ తండ్రి పిల్లలమే మనం. ఫలానా వాళ్ళ అబ్బాయిని, ఫలానా వాళ్ళ అమ్మాయిని అంటాం. అందుకని తండ్రి ఎక్కడ వెనకబడ్డాడు? తండ్రి ముందే ఉన్నాడు. తల్లితో మనకుండేది చనువు ఎక్కువ. ప్రేమ సమానమే అయినా కొంచెం చనువు తల్లితో ఉంటుంది. అంతేకాని తల్లికి తండ్రికి భేదమేమీ లేదండి. అది ఇంతకీ జంధ్యాల సినిమాలో పడమటి సంధ్యారాగంలో అన్నట్టు ఫాదర్స్ డే మదర్స్ డే ఏమిటి అని అంటాడు. అందులో చాలా ఆయన హాస్యంగా గుమ్మలూరు శాస్త్రి గారు నవ్వొచ్చేస్తాయి, ఇవి మనవు కాదు అని. కానీ చాలా వరకు ఇంగ్లీష్ అన్నీ మనం ఓన్ చేసుకుని పాటిస్తున్నాం కదా, అలాగే ఈ దీను మరి. అందుకని నిన్న అందరూ ఫాదర్స్ డే జరుపుకున్నారు. తండ్రికి ఇచ్చే గిఫ్ట్లు ఇచ్చారు, తండ్రి తిరిగి వాళ్ళకిచ్చి ఇచ్చారు. నేను కూడా మా ఫాదర్కి విషెస్ చెప్పాను. ఆయన నన్ను చీర కొనుక్కోమన్నా డబ్బులు ఇచ్చారు. చెప్పిన పాపాను పాపం, అయ్యో ఎందుకు చెప్పానా అని అనుకున్నాను. ఆయనకు తెలియదు. పిల్లలు ఈయనకి ఫోన్లు అవి చేస్తే నేను మా నాన్నగారికి చెప్పాను. అది విషయం. మా నాన్నగారికి మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం. ఇంట్లో మళ్ళీ మామిడి పళ్ళు ఉన్నా మళ్ళీ తెప్పించి మామిడి పళ్ళు ఆయనకి గిఫ్ట్గా నేను ఇచ్చాను. ఇది సంగతి. తండ్రి ఎప్పుడూ వెనకబడలేదండి. తల్లితో ఉన్నది చనువు, తండ్రి మీద గౌరవం. అది ఒకవేళ ఎవరైనా వెనకబడ్డ తండ్రి ఉంటే ఆ తండ్రిని మనమే ముందుకు తీసుకొచ్చి నడిపిద్దాం. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇదండి ఈరోజు నేను చెప్పే మాట. వీడియో మళ్ళీ ఎప్పుడైనా కలుసుకుందాం సాయంత్రం లోపల. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.